కాంగ్రెస్ పార్టీలోకి నిన్న మొన్న వచ్చిన వారికి పెత్తనమిస్తే ప్రజలు తరిమికొట్టే రోజులు వస్తాయి అని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు గిరెడ్డి మహేందర్ రెడ్డి అన్నారు. రామారెడ్డిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు ఒకే దఫాలో రుణమాఫీ చేసే విధంగా కేబినెట్ ఆమోదం తెలిపినందుకు హర్షం వ్యక్తం చేస్తూ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, మైనారిటీ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వ రాష్ట్రంలోని రైతులందరికీ గడువులోగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలి అని మంత్రిమండలి నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్ రామారెడ్డి, జెడ్పీటీసీ సభ్యుడు నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుండి ఇరవై ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఐదేళ్ల కాలంలో రైతులు తీసుకున్న రెండు లక్షల రూపాయల లోపు రుణాలు అన్నీ మాఫీ చేయనున్నట్లు వెల్లడించారు అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏకధాటిగా రుణమాఫీ చేసేందుకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు రుణమాఫీ అమలును మంత్రిమండలి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని చెప్పారు. Z P floor leader Ramareddy, Z P T C సభ్యుడు నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన కాంగ్రెస్ కార్యకర్తలను తాము కాపాడుకుంటామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి రాగానే విద్యుత్ బిల్లులు లక్ష రూపాయల రుణం మాఫీ చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చింది అని చెప్పారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం వల్ల రైతు కుటుంబాలకు సంపూర్ణ న్యాయం కలుగుతుందని పేర్కొన్నారు. సమావేశంలో రామారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గొల్లపల్లి లక్ష్మణగౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శ్రీనివాస్ రెడ్డి, మండల మైనారిటీ సెల్ అధ్యక్షుడు మహమ్మద్ హనీఫ్ పాల్గొన్నారు.
మనకు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ కాలనీలు ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మరియు బీసీ కాలనీ ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఒకటే సంతకంతో రుణమాఫీ మరియు కరెంటు బిల్లులు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈ ఇంతకు ముందున్న ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల నుండి కూడా ఒక రైతు కూడా రుణమాఫీ చేసిన పాపాన పోలేదు. నిరుద్యోగులకు వృత్తిస్తామని చెప్పిన పాప ఇయ్యలేదు. మరియు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యలేదు. మరియు ప్రతి ఒక్కరు మోసం చేసింది. దళితులను కూడా ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దళితులను కూడా మోసం చేయడం జరిగింది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల లోపటే ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పేసి ఆరు గ్యారెంటీలు నెరవేర్చడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రైతులకు రైతులకు అండగా ఉంటా అని చెప్పేసి మన రేవంత్ అన్న ప్రతి ప్రతిసారి చెప్పడం జరిగింది. రైతులకు కాపాడే దిశగా ఈ రోజు రెండు లక్షల రుణమాఫీపై సంతకం చేసి క్యాబినెట్లో ఆమోదం తెలిపేందుకు రేవంత్ అన్నకు పాదాభివందనం చేస్తూ, మరి ఇదంతా కూడా మన కార్యకర్తల కృషి.
రాబో రోజుల్లో కూడా మనం ఇంకా పదేళ్ళు గ్యారంటీగా ఉంటాం. మరియు ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టం రాకుండా నష్టం జరిగిన వాటిల్లో కూడా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి పైన ఉంటుంది. విలేజ్ నాయకుడి పైన విలేజ్ల పైన ఉంటుంది, మండల నాయకుడు మళ్ళీ ఉంటుంది. మరియు కాన్స్టిట్యూన్సీ చూసుకున్నట్టయితే కాన్స్టిట్యూన్సీ నాయకుడు ఉంటుంది. కాబట్టి ఎవరైనా అధైర్యపడవద్దు. ఈ పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పిందే చేస్తుంది, చెప్పేటే చేస్తుంది, అందరినీ మోసం చేసే పార్టీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు పార్టీ గౌరవించి అధికారం తీసుకొచ్చిన సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా రేవంత్ అన్న గారికి, మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి అందరికీ కూడా మనం ఈ రోజు రుణమాఫీ అయిందంటే అది రేవంత్ అన్నతో సాధ్యమైందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ నమస్కారం చేసి ముగిస్తున్నాం. జై కాంగ్రెస్!
రాష్ట్ర ప్రభుత్వం నట్టేట ముంచింది రైతులకు. రుణమాఫీ చేస్తా అని మొదటి సంవత్సరం ఐదేళ్లలో చేస్తా చేస్తా అని చెప్పి ఇరవై ఐదు వేలు చేసుకుంటూ వచ్చి మిత్తి డబ్బులు అయింది. అట్లా రైతులు నష్టపోయారు. ఇప్పుడు కూడా మన సెకండ్ టైం చేస్తామని చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు కూడా అవహేళన చేయడం జరిగింది. అప్పుడు గత టీడీపీ ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా అవహేళన చేసిండ్రు. ఎక్కడికి వెళ్ళా చేస్తారు, ఎక్కడికి వెళ్ళా రుణమాఫీ చేసి కల్లిబోలి మాటలు చెప్తుంది కాంగ్రెస్ పార్టీ నమ్మొద్దు అని. కానీ రా రాజశేఖర రెడ్డి గారు ఒకటే కలంపాటుతో లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది భారత దేశ చరిత్రలో ఆ రోజు లిఖించబడ్డ దారి. ఈరోజు అదే మళ్ళా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, ఆయన కూడా రైతు కుటుంబంకి వెళ్ళొచ్చిండు, ఆయన కూడా వ్యవసాయం తెలుసు, ఆయన కూడా వ్యవసాయం నాగలు పట్టిండు, దున్నిండు, హల్కా చేసిండు. కానీ ఈరోజు అందరూ అన్నారు సాధ్యం కాని హామీలు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు మాతోనే కాదు మీతోనే, నీతో కాకపోతే మాతో కాదని ఎట్లా అనుకుంటారు? ఒకడు మక్క పెడతాడు, మక్క ఒకడు మండిస్తాడు, ఇంకోటి వండియాడు. వాని శాత కాదు వీడు వండియకోకుంటాడా? నీకు శాత కాలేదు. కల్లిబల్లి మాటలు చెప్తూ పబ్బం గడుపుకుంటే గత పదేళ్ళు తెలంగాణ నష్టేట ముంచిన కేసీఆర్ దుర్మార్గ పాలన మనం గతంలో కూడా రజాకార్ల కంటే అభిమానంగా పరిపాలన ఉంటే మనం కూడా ఎంతో నష్టపోయిన రైతులం. కానీ ఈరోజు రేవంత్ అన్న గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం కాకుండా క్యాబినెట్ తీర్మానం చేసి చేయడం జరిగింది. ఇవాళ ఖార్గే గారు కూడా దేశ ప్రజలకు కూడా సందేశం ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఇవాళ ముప్పై లక్షల రూపాయలు వేల కోట్ల రుణమాఫీ చేస్తున్నాం దీనికి అని చెప్పి ఆయన ఖార్గే గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు రేవంత్ అన్న గారికి, అదే షబీర్ అలీ గారికి, మన స్థానిక ఎమ్మెల్యే మదన్ అన్న గారికి, మన స్థానిక నాయకులకు, మన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకనగా మీ అందరి కృషి వల్లనే ఈరోజు ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కృషి వల్ల, కార్యకర్తల కృషి వల్లనే మనం ఇవాళ జెండా ఎగరేసాం. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది, ఎవడో లీడర్ వస్తే చేయలేదు, ఎవడో టీఎల్ చెప్తే జెండా ఎగరలేదు. ఇవాళ ఎగిరింది మన కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తల భుజాల మీద మోసిన జెండా వలన ఇలా మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న అధ్యక్షతని ఇలా సీఎం కావడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ.
గతంలో కూడా రాజశేఖర రెడ్డి పాదయాత్ర కూడా మనం కష్టపడి పనిచేయడం జరిగింది. మొన్ననే పక్క రాష్ట్రం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోవడం జరిగింది? కార్యకర్తలను పట్టించుకోవాలి కాబట్టి ఓడిపోవడం జరిగింది. ఇక ముందు కూడా ఏ నాయకుడైనా నువ్వు పనిచేసినావా నేను పనిచేసినావా అనే కాకుండా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఏ కార్యకర్త పనిచేస్తే ఆ కార్యకర్తకు మీరు చెప్పండి. నిన్న మొన్న వచ్చిన పెత్తనం ఇస్తే ఊళ్ళో తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. కావున జాగ్రత్త. మన కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసానికి అన్యాయం కావద్దని మా పట్టుదల, మా ఆశయం, మా కోరిక. నేను గిరెడ్డి మహేందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.